Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for seventeen million.
Hi, hello, welcome to Volga videos. నేను హారతి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో త్వరలో రిలీజ్ అవబోతున్న సూర్యాపేట్ జంక్షన్ అనే మూవీలోని హీరో హీరోయిన్ ఉన్నారు. వారితో మాట్లాడి ఇంత ఇంట్రెస్టింగ్ టైటిల్ వెనుక ఉన్న కథ ఏంటి, వాళ్ళు ఎలా ఇందులో నటించారు అనే మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ ఈశ్వర్ గారు.
హాయ్ అండి.
హాయ్ నైనా.
హాయ్.
ఇప్పుడు మీ Suryapet Junction movie రిలీజ్ అవబోతుంది, ఎలా ఉన్నారు? ఎక్సైటెడ్ ఉన్నారా?
ఎగ్జైటెడ్ ఉంది, యాజ్ వెల్ యాజ్ భయం కూడా ఉంది. అలానే రిజల్ట్స్ అన్నట్టు ఇప్పుడు ఎగ్జామ్స్కి ఎంత ప్రిపేర్ అయినా this is the result time అన్నట్టు మనకి, అంతే కదా.
ఓకే.
ఇయర్ అంతా చదివాక ఎంత చదివినా కూడా ఆ మూమెంట్ ఉంటుంది కదా రిజల్ట్స్ వచ్చే టైంలో.
అవునవును.
That's the phase we're facing now. I'm facing.
Second movie కదా?
Yeah, this is second one. ఇది సెకండ్ మూవీ.
కొత్త ఒక ప్రయాణం సంథింగ్, కొత్తగా మా ప్రయాణం.
కొత్తగా మా ప్రయాణం.
కానీ దానికి చాలా మంచి టాక్ వచ్చింది.
యా, సూపర్ టాక్ వచ్చింది.
యా,
అదే రీజన్ వల్లనే ఈ సినిమా యాక్చువల్గా టూ మంత్స్ బ్యాక్ రిలీజ్ అవ్వాలి.
Okay.
But at that time మనం చూపించడానికి థియేటర్స్ కూడా కరెక్ట్గా దొరకాలి కదా, కరెక్ట్గా ఉండాలి. So we want to go with a good distribution. ఒక డిస్ట్రిబ్యూటర్ కరెక్ట్గా ఉంటేనే మనము చూపించగలుగుతాం థియేటర్స్, మంచి థియేటర్స్ వస్తాయని ఆగాము. Thank God we got Asian Global World వాళ్ళతో చేస్తున్నాం అనమాట. గ్లోబల్ సినిమాస్ వాళ్ళు మా డిస్ట్రి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అది కొంచెం హ్యాపీ మూమెంటే. స్టార్టప్ ఓకే, మంచి థియేటర్స్ వస్తాయి, ఆడియన్స్కి చూపించడానికి మనకు ఒక ప్లాట్ఫామ్ కరెక్ట్గా దొరుకుతుందని.
యా,
లాస్ట్ టైం నా మూవీకి అదే జరిగింది. సినిమా బాగుంది కానీ థియేటర్స్లో ఎక్కడ దొరకలేదు.
అయ్యో,
Same because of the distributor only. అదే ప్రాబ్లం.
ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ నుంచే మీకు సక్సెస్ స్టార్ట్ అయిపోయినట్టు అయితే.
అది మా అనుకోవచ్చు ఫస్ట్ స్టెప్ మనం వెళ్ళడానికి, ముందుకు వెళ్ళడానికి సక్సెస్కి ఒక ఫస్ట్ స్టెప్ అనుకో.
Yeah, are you excited for this movie releasing?
I'm super excited.
<laughs> Is this your first movie, right?
In Telugu, this is my first movie, but before this, I've done movies in Kannada and in Tamil also, and I've done one Malayalam also.
Okay okay.
In Telugu, this is my debut.
How you entered in this films industry?
Actually, it's a very funny fact. I got into movies through Facebook.
Okay.
Just my friend wanted to be a photographer. He just clicked my pictures. I posted on my Facebook, and uh, that's how I got my first movie offer. They saw my picture on the Facebook and they contact me through somebody and they reached my father, and my father was like, he was okay.
Okay okay
So that's how I got into movies.
okay okay.
Facebook was the reason.
<laughs> Thanks to Facebook.
Thanks to Facebook.
<laughs> మీరు ఎలా అండి, ఎలా రావడం జరిగింది మూవీస్లోకి?
మూవీస్ అంటే చిన్నప్పటి నుంచి ప్యాషన్ అండి చెప్పాలంటే. చాలా ట్రయల్స్ చేశాను, మూవీ ఆఫీసెస్ తిరిగాను, ఫొటోస్ ఇవ్వడం, సేమ్ రొటీన్ వర్క్ చేశాను. దాని తర్వాత మా ఫ్రెండ్ విశాల్ అని చెప్పేసి ఉన్నారు, విశాల్ సోలంకి అని చేస్తుంటే ఒక కథ మాకు కరెక్ట్ అదే టైంలో ఈ కొత్తగా మా ప్రయాణం కథ వచ్చింది.
యా.
కథ వచ్చినప్పుడు సరే మేము అప్పుడు కూడా సెర్చ్ చేసాం ఎవరితో చేద్దాము అది ఇది అని. But he said that okay నువ్వే చేయొచ్చు కదా, యాప్ట్ అవుతావు దానికి, బాగున్నావు చేయొచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయినా స్టార్ట్ చేశాడు. బయట నుంచి కాదు, నా ఫ్రెండ్ సర్కిల్లోనే సపోర్ట్ వచ్చింది.
అదే యాక్చువల్లీ మీరు బ్యాంకింగ్ ఇండస్ట్రీ, అందులో ఉండి ఎవరన్నా డాక్టర్ అవబోయి యాక్టర్ అవుతారు, <laughs> కానీ మీరు బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఉండి వచ్చి యాక్టర్ అయ్యి హీరో అయ్యి ఇప్పుడు రైటర్ కూడా ఈ మూవీకి అయితే మీరు. ఏంటి మీరు యాక్ట్ చేయడానికి ఇంత పెద్ద ప్రాసెస్ ని సెలెక్ట్ చేసేసుకున్నారా?
అదే అంటారు కదా, మనకు ఒకటి ఇష్టం ఉందంటే అది ఎంతవరకైనా రీచ్ చేస్తుంది అన్నట్టు.
యా.
సో అది ఇక్కడ వరకు తీసుకొచ్చింది నన్ను. ఇంక ఇప్పుడు అంతా అయిపోయింది, రిజల్ట్ అనేది కావాలి ఇప్పుడు రైటర్గా. ఆర్టిస్ట్ హీరోగా ఒకటి చేశాను.
Yeah.
At that point of time కరెక్ట్గా సక్సెస్ రాలేదు, అంటే చూడలేదు first of all. But even now ఇప్పటికి కూడా యూట్యూబ్లో దాని వాచ్ ఉంటుంది. ఆ ఫైవ్ ఇయర్స్ అయిపోయినా కూడా లేటెస్ట్ ఇంకా చూసినా కూడా ఒక్క కామెంట్ కూడా బ్యాడ్ అని ఉండదు దాంట్లో.
అవును అవును.
అది చూసినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ అదే ఆ టైంలో కరెక్ట్గా థియేటర్ వచ్చింటే ఆ టైంనే కొంచెం బయటికి ఎలివేట్ అవుతుండే కదా అనిపించింది.
థియేటర్స్ దొరుకుంటే.
ఆ రీజన్ బట్టే ఇప్పుడు ఇన్ని రోజులు ఈ సినిమా రిలీజ్ చేయలేదు, ఒక ప్రాపర్ ప్లాట్ఫామ్ కావాలి అనే ఉద్దేశంతో.
హ్యాపీ ఉన్నారా? అంటే అటు బ్యాంకింగ్ ఇండస్ట్రీ అంటే మంచిగా డబ్బులు వస్తూ ఉంటాయి, ఇందులోకి వచ్చి ఇలా స్ట్రగుల్ ఫేస్ చేయడం కంటే అటు ఉండిపోతే బాగుండు అని ఎప్పుడన్నా అనిపించిందా?
అట్లనే ఏం లేదండి, ఏదైనా ట్రై చేస్తేనే కదా అయ్యేది. చూసి ఇప్పుడు మూవీ ప్లాట్ఫామ్లో ఎంతమంది హీరోస్ కావాలన్నా కూడా వాళ్ళకు ఒక టైం వస్తేనే అవుతారు. దానికి మనం అప్పటి వరకు స్ట్రగుల్ చేయకపోతే మాత్రం ఏది సక్సెస్ అంత స్వీట్గా ఉండదు.
ఈజీగా రాదు.
ఏదైనా వచ్చి ఊరికే వచ్చినా కూడా అంత అనిపించదు. కానీ మనం ఆ స్ట్రగుల్ చేసిన దానికి అంత హార్డ్ వర్క్ ఇచ్చామంటే so that we can enjoy that success heartfully.
Naina, దీని తర్వాత అంటే కొంచెం డిలే అయింది కదా ఈ మూవీ రిలీజ్, దీని తర్వాత ఇంకా మూవీస్ యాక్ట్ చేశారా? తెలుగు కాకుండా వేరే industries, Tamil or Kannada?
If there was a delay.
Yeah.
I think every movie that happens, yeah. Only one movie of mine which got like sh- shot very fast and uh, it released fast. Otherwise, you know, in every movie you will find some or the other problem. Uh, It's not at all possible. Even Rajamouli sir's <laughs> movie will also delay. So what are we?
Now after after this movie have you worked for any other movies also?
It's very common.
She asked.
Yeah.
Uh, I have, it's in discussion. So I'm just waiting for uh, release of Suryapet Junction's release. So after that, I might uh, announce my other movie.
దీనికి ఈ మూవీకి పర్టికులర్ గా సూర్యాపేట్ జంక్షన్ అని పేరు పెట్టడానికి కారణం ఏంటి? మొత్తం తెలంగాణ ఆంధ్ర వాళ్ళని మొత్తం కలిపి మూవీకి లాక్కొద్దామనా?
అన్ని లాక్కొద్దాం అని ఏం లేదండి, బాగుంటే చూస్తారు అందరూ. బట్ మీరు అన్న ఇంటెన్షన్ ఏంటంటే actually we were together ten years back.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత అయిపోయింది, మనం విడిపోయి ఆంధ్ర అని తెలంగాణ అని చెప్పి విడిపోయింది.
హ్మ్. హ్మ్.
బట్ ఏదైతే ప్లాట్ఫామ్ కథ మనం తీసుకున్నామో అది రెండు రాష్ట్రాల్లో జరుగుతుంది కదా.
హ్మ్. హ్మ్.
జరుగుతున్నప్పుడు because మనం తెలుగు వాళ్ళం కూడా ఇద్దరం ఒకటే, విడిపోయి ఉండొచ్చు అంతే సపరేట్గా, కానీ మన మన లాంగ్వేజ్ ఒకటే, అందరం ఒకటే యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
సో ఆ ఇద్దరికి చెప్పే కథ తీసుకున్నాం మనం. ఎక్కడైతే ప్రాబ్లం జరుగుతుంది, మేము తీసుకున్న ప్లాట్ ఏంటంటే ఈ ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీగా అన్ని ఇవన్నీ ఇస్తున్నప్పుడు అది తప్పు, అట్లా ఫ్రీగా ఇవ్వద్దు, అందరినీ సోమరిపోతులు చేయొద్దు అన్నట్టు ఆ ఇంటెన్షన్తో తీసుకున్నది. మళ్ళీ ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఎవరు వచ్చినా అని కూడా మేము ఇది ఫ్రీ ఇస్తాము, అది ఫ్రీ ఇస్తాము అందరు. సో అది day by day grow on అయిపోతుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ ఏమి ఇచ్చి కూడా వెళ్తారు అందరు. ఇప్పటికి మళ్ళీ ఆరు పథకాలు అన్నారు, తొమ్మిది పథకాలు అన్నారు, ఇవన్నీ పెరుగుతూ పోతున్నాయి.
అవును.
ఎన్నని ఇస్తారు ఫ్రీగా, ఎందుకు ఇవ్వాలి? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు మనకు అవుట్స్కట్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అని ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు? వైట్ రేషన్ కార్డు వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్పి అంటారు, వాళ్ళకి ఇస్తున్నారు.
అవును, బిలో పావర్టీ ఉన్న వాళ్ళు.
నేను వాళ్ళని ఇంటెన్షన్ చేస్తున్నట్టు అని అనట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, ఏ పర్సన్కైనా కూడా ఒక హౌస్ కొనాలనేది ఒక డ్రీమ్ ఉంటుంది, ఆర్ లైఫ్ టైం టైంకి కొనాలని. వాళ్ళు కూడా అదే అవుట్స్కట్స్లో అక్కడ ఇల్లు కొంటారు ఎంతో కష్టపడి.
అవును.
So minimum it takes twenty years time ఒక హౌసింగ్ లోన్ క్లియర్ చేయాలంటే.
అవును.
Because I in I mean that field అందరు కూడా తెలిసిందే, ఒక హౌసింగ్ లోన్ ట్వంటీ ఇయర్స్ పడుతుంది.
అవునవును.
అక్కడే వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫ్రీ అంటే వీడికి రోజు ఆ రూట్లో వెళ్తున్నప్పుడు వీడేమో కష్టపడి కట్టాలి, దానికి ఈఎంఐ కట్టుకోవాలి, వాడు చూసుకోవాలి.
సేమ్ అయిపోతారు, ట్రిగర్ అయితది.
ఫ్రీగా వీళ్ళకి వస్తున్నప్పుడు ఏదైనా మనిషే కదా ఫీల్ అవుతాడు ఖచ్చితంగా.
అవును.
మళ్ళీ ట్యాక్స్ కడతాడు, ఆ ట్యాక్స్ వల్లనే కదా గవర్నమెంట్ ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తుంది, రైట్?
అవును.
మేమందరం కట్టి మేమన్నీ ఇన్ని చేస్తుంటే నువ్వు ఉట్టి పుణ్యానికి ఫ్రీగా ఇచ్చేస్తున్నావు. వాడు వంద రూపాయలకు వచ్చేటోడు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అని పెంచేస్తున్నాడు. ఎందుకు పెంచుతున్నాడు? ఎందుకంటే అన్నం ఫ్రీగా దొరుకుతుంది, ఉండడానికి ఫ్రీగా దొరుకుతున్నప్పుడు he will also think about more earning. అప్పుడు మిడిల్ క్లాస్ వాడి జీతం అయితే పెరగదు కదా, వాడు ఉన్న అడ్జస్ట్మెంట్స్లో ఇంకా ఇది పెంచుకోవాల్సి వస్తుంది.
అవును.
భారం ఎవరికి?
మిడిల్ క్లాస్ వాళ్ళకే.
మిడిల్ క్లాస్ వాళ్ళకి. That is that is my point actually. నువ్వు చేస్తున్నప్పుడు అందరికి ఈక్వల్గా, లేకపోతే ఎవరికి చేయకు. ఒకరికే చేస్తాను ఎంతసేపు మాట్లాడినా వాళ్ళకి అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి, అసలు ఎందుకు ఇవ్వాలి? ట్యాక్స్ కడుతుంది ఎవరు, మీరెందుకు ఇస్తున్నారు, అసలు దేనికి ఇస్తున్నారు? అసలు మీరు వచ్చినప్పుడు you have to see as a father in a house, అందరినీ ఈక్వల్గా చూడాలి. కానీ ఓటేసే అందరిది ఒకటే కౌంట్ కదా, మిడిల్ క్లాస్ వాళ్ళది ఒక కౌంట్, పావర్టీ వాళ్ళది ఇంకో కౌంట్ ఉండదు.
కాదు.
ఓటేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిది ఒకటే కౌంట్ ఉన్నప్పుడు నువ్వు చేస్తే అందరికి ఈక్వల్గా చెయ్యి, లేవో చేయకు.
ఎస్. ఓకే.
ఒకరికి చేసి ఒకరు చేయకపోతే ఎంత బాధ ఉంటుంది.
యాక్చువల్లీ మీరు పథకాలు ఎందుకు ఇస్తున్నారు అన్నందుకు గవర్నమెంట్కి, ఎందుకు ఇవ్వొద్దు అన్నదానికి నార్మల్ పీపుల్కి ఇద్దరికి అగేన్స్ట్ అయిపోతారండి. అంటే పొలిటికల్ డిబేట్ లా చూసుకుంటే.
No, I'm not an against. నేనేం బయట నుంచి రాలే కదండి, I'm also in this society.
yeah yeah.
నేను ఒక పౌరుడిని, ఇక్కడ తెలుగు వాడిని. వస్తున్న దానికి ఒక మిడిల్ క్లాస్ బాధ ఏంటో తెలుసు, అక్కడి నుంచి వచ్చాం కాబట్టి. ఎవరు ఇప్పుడు మీరు మనం కడతాం, శాలరీ తీసుకుంటాం. ఒక శాలరీ తీసుకున్నప్పుడు ఫస్ట్ ఆల్రెడీ ట్యాక్స్ కడతాం. దాన్ని ట్యాక్స్ కట్టినాక మళ్ళీ ప్రతి ఒక్క దానికి ట్యాక్స్ కడతాం. దానికి రీజన్ లేదంటే వదిలేసినాం. ఇదేంటి మళ్ళీ తెలిసి తెలియకుండా నువ్వు ఏదైతే మా అవసరాలు ఉన్నాయో వాళ్ళని కూడా దూరం చేస్తున్నట్టే. వంద రూపాయలు మాకు వెయ్యి రూపాయలు అక్కడ పెరుగుతుందంటే మళ్ళీ నిత్యావసరాలు కూడా పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి, ఎవరు పెరుగుతాయి, కానీ మా జీతం పెరగట్లేదు కదా. నువ్వు వాళ్ళకి ఫ్రీ ఇచ్చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బద్దకిస్తున్నారు పనికి రావడానికి.
రైట్? దానివల్ల వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు, వీళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఇండైరెక్ట్ తెలియకుండా మన కొమ్మని మనం నరికేసుకున్నట్టే అందరూ పడతారు ఒకసారి.
ఆ, ఇంత స్ట్రాంగ్ గా మాటలు రాసింది కూడా మీరేనా? ఎందుకంటే స్టోరీ మీరే.
మా- మాటలు కొన్ని నేను రాశాను, కొన్ని Support Rajender గారు ఉన్నారు, ఆయన సపోర్ట్ కూడా తీసుకున్నాను.
Okay.
ఏంటో రాజేందర్ భరద్వాజ్ అని చెప్పేసి రైటర్, నా ఫస్ట్ మూవీ కూడా ఆయనే చేశాడు.
Okay.
So we have travel.
కలిసి ట్రావెల్.
ట్రావెల్ చేస్తాం.
హీరోయిన్ అంత అందంగా ఉంది, ఎందుకండి ఆంటీ అన్నారు?
ఆంటీ అంటే ఆ అమ్మాయి ఇప్పుడు ఎంబడి పడుతుంటాం మనం. అమ్మాయి మాట్లాడకుండా, ఆ అమ్మాయి, she has a very strong reason to work there actually. She is educated in the movie. అయినా అని కూడా తను వచ్చేసి హోటల్లో పనిచేయడానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. ఇట్లా బేవర్స్కి తిరిగేటప్పుడు రోజు వచ్చి ప్రపోజ్ చేస్తుంటే చెప్పదు కదా. అందుకే అమ్మాయిలకి ఎవరికైనా ఆంటీ అంటే ఫీల్ అవుతారు వాళ్ళు. అట్లున్నాను కూడా ఫీల్ అవుతారు కాబట్టి.
Provoking.
Yeah, అప్పుడు నేను చెప్పేస్తారు.
చెప్పరు.
ఆ ఆంటీ అని ప్రొవోక్ చేస్తే
వచ్చి తిడుతుంది. నేమ్ ఎలా చెప్తుంది? చెప్పదు కదా ఇంకా.
అయితే village girl getup, So ఏమైనా ఛాలెంజింగ్ ఉండేనా?
Yes. It depends on the scenes.
Okay.
That getup, no, is is very easy for me to get adjusted in that getup because you don't have to do any too much makeup, too much.
Yeah.
It's just a s- simple homely girl. So you just wear your clothes, do the little things, and you look like that. So uh, getting in in that uh, outfit and that look.
Volga videos.
Congratulations, seventeen millions. Uh,
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best, Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.